స్కీములు పెట్టాడు. ఏమైంది ఆయన పరిస్థితి? నూట అరవై స్కీములు పెట్టాడు, దాన ధర్మం చేశాడు, అన్నీ కష్టపడి నానా అవస్థలు పడి నూట ఇరవై కోట్లు పెడితే ఎవడైనా ఆయన యొక్క కష్టాన్ని చూశారా అని నేను అడుగుతున్నాను. నదులు అనుసంధానం చేశాడు, రైతు బాగుపడాలని సచ్చి సున్నమయ్యాడు, అప్పు చేశాడు, సప్పు చేశాడు, కాళ్ళు పట్టుకున్నాడు, జుట్టు పట్టుకున్నాడు, అన్నీ పట్టుకొని చేసి చేస్తే ఒక్కడైనా ఆయన అభినందించాడా? నువ్వు ఎంత డబ్బిస్తావు చెప్పు అని అడిగారు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాడిని కానీ వీడిని కానీ. ఎవడు అప్రిషియేట్ చేసేటువంటి వాళ్ళు లేడు. ఎందుకు చెయ్యాలి? ఏం అవసరం ఉంది సంక్షేమ కార్యక్రమాలు? కూడు బట్ట పెట్టాయా? నేను నిజంగా చెప్తున్నా, మా తెలుగుదేశాన్ని బ్రతికించేది కేవలం పసుపు కుంకుమ, ముసలి వాళ్ళ పెన్షన్. ఈ రెండు లేకుండా పోతే మా పరిస్థితి ఆ భగవంతుడికే తెలియాలి. అది కూడా ఎట్లా? చంద్రబాబు నాయుడు గారు కలగల్లా, అతను అదృష్టవంతుడు కాబట్టి ఎలక్షన్లు పదకొండవ తారీఖు జరిగాయి. ఎప్పుడో రెండు మాసాల క్రితం, మూడు మాసాల క్రితం పదివేల రూపాయలు పశువు కుంకుమకి ఇచ్చాడు, నాలుగు వేలు ఐదు వేల రూపాయలు రైతు దీనికి ఇచ్చాడు తొమ్మిదవ తారీఖు. అదే ఒక నెల ఆలస్యమైతే, ముందైనా ఆలస్యమైనా ప్రజలు మర్చిపోయి ఉండేటువంటి వాళ్ళు. మా గతి అదో గతి అయ్యేటువంటిది. అవి హాట్ హాట్. ఇవాళ ఎట్లా ఉందంటే, ఒక రెండు గంటల క్రితం భోజనం చేసి ఇంట్లో వంట పెడితే ఎవడు తినేదానికి లేడు. హాట్ హాట్, పొగలు పోవాలి, పొగలు పోవాలి, అట్లా ఉంది పరిస్థితి.
అంటే వీటిని మాత్రం గుర్తుంచుకున్నారని ఎందుకు అనుకోవాలి సార్? పసుపు కుంకుమ కానీ వృద్ధ
అది కూడా అది కూడా మూడు నాలుగు రోజులు కాబట్టి గుర్తుంచుకున్నారు. What I'm telling hot hot అంటున్నా. ఒక పదిహేను రోజులు అయితే ఇది కూడా గోవింద్ అనేది.
అంటే మీరు నోట్ మీరు మీరు పర్సనల్
ఇంట్లో ఇద్దరు పోటీ చేశారు. మీ ఇంట్లో ఇద్దరు పోటీ చేశారు సార్, మీకు కూడా ఖర్చు
అవునా? మాకు కాదు, మా నాయనకు, మా తాతకు, అందరికి అంత ఖర్చు అయింది.
మీరు ఎంత ఖర్చు పెట్టారు సార్?
ఈసారి నుంచి మీరు
ఏ యాభై కోట్లు నాకు, నేను ఎంత ఖర్చు పెట్టాను అనేది అవసరం లేదు నీకు. నా కాన్స్టిట్యున్సీలో not less than fifty crores. అది ఆయన ఖర్చు పెట్టాడు, నేను ఖర్చు పెట్టాను, నువ్వు ఖర్చు పెట్టావు. అంటే నన్ను ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇరికించాలా నీ ఉద్దేశము? ఏమి తెలివయ్యా నీ తెలివి. అందరూ కలిసి యాభై కోట్ల పైనే తప్ప యాభై కోట్లకు తక్కువ ఏ కాన్స్టిట్యున్సీ కాదు. కాదా, ఒక కాన్స్టిట్యున్సీలో మా రాయలసీమలో తినడానికి సరిగ్గా తిండి లేదు నా కొడుకులు మమ్మల్ని ఐదు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఒక కాన్స్టిట్యున్సీ. ఐదు వేల రూపాయలు. ఇది ఎక్కడికి? నెక్స్ట్ ఎలక్షన్లకు ఇప్పుడు రెండు వేల రూపాయలు ఇది minimum minimum right from Sri Anantapur to Srikakulam రెండు వేల రూపాయలు. రేపు ఎలక్షన్లో బహుశా ఒక ఆయన చెప్తున్నాడు, ఇదేం నిలిచేది కాదు, సెటిల్ గవర్నమెంట్ పంట మళ్ళీ పడిపోతుంది, ఇది అటుకాటికి వస్తుంది మిక్సెడ్ గవర్నమెంట్ అంటారు.
తినటానికి తిండి లేదు కాబట్టి డబ్బులు అడుగుతున్నారు.
అప్పుడు ఐదు వేల రూపాయలు లేకపోతే ఏడా కొడుకు ఓటేస్తాడు. ప్రజలు వచ్చి మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, నువ్వు ఎంత ఇస్తావు? ఆయన రెండు వేలు అంటున్నాడు, నువ్వు రెండు వేల ఐదు వందలు ఇయ్యి. ఇది పరిస్థితి. ఇది రైట్ ఫ్రమ్ కూలీ నాలీ చేసుకోవాలని దగ్గర ప్రధానమంత్రి వరకు తెలిసినటువంటి సత్యాన్ని దీన్ని సంస్కరణం చేయాల్సినటువంటి అవసరం లేదా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ telugu desam మీటింగ్ రా, I'm not a contesting candidate, I'm a retired politician. Just to see Chelameswar, Justice Chelameswar గారి దగ్గర నిన్న రాత్రి డిస్కస్ చేశా. Today he has gone to Kuwait or somewhere else. He will return on third. I want to take the eminent people of Andhra Pradesh. వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యం కింద రాజకీయాలకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేదు. జయప్రకాష్ నారాయణ, జేడి లక్ష్మీనారాయణ, ఇంకా జడ్జెస్ ఉన్నారు, ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళందరూ వాళ్ళందరి సహకారం తీసుకొని this five years I want to do this. ఇది ప్రజల్లోకి తీసుకోవాలి. నేను అనుకుంటున్నా ప్రజలు నూటికి నూరు రూపాయలు అప్రిషియేట్ చేస్తారు. ఇది ఇది election కమిషన్ కూడా ఆలోచన చేయాల్సింది. శేషన్ రాకముందు గోడల మీద రైటింగ్ కోసం తలలు బద్దలు కొట్టుకున్నాం, బంటింగ్స్ కోసం బద్దలు కట్టుకున్నాం, జెండాల కోసం. ఇవాళ ఏమీ లేవే, ప్రజలు ఓట్లు వేయడం లేదా? మా నాయన నిలబడినప్పుడు రెండు మాసాలు election క్యాంపెయిన్, ఇవాళ పద్నాలుగు రోజులు. ఎందుకు పద్నాలుగు రోజులు? ఇరవై ఇరవై సంవత్సరాలుగా పద్నాలుగు రోజులు పెట్టారు. ఎందుకు పెట్టాలా? Electronic media is there, print media is there, very popular. If not in north, in south these two are very popular. We will appeal through the media. మాకు ఓటు వేయండి నేను అడుగుదాం, మేము ఇది చేసామని అడుగుతాం. తప్పకుండా ప్రజలు అప్రిషియేట్ చేస్తారని నాకు నమ్మకం, విశ్వాసం.
చెయ్యట్లేదని కదా సార్.